దానియేలు_గ్రంథపు వివరణ. ఈ అంశం కోసం అందరూ ఎదురు చూస్తున్నారని నేను భావిస్తున్నాను. గ్రంథాల వివరణ అన్నది కొన్ని సంవత్సరాలుగా మీ ముందుకు మేము తీసుకొని రావడం జరుగుతోంది. ఒక్కొక్క గ్రంథంలో నుండి మన జీవితాలకు అవసరమైన ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటూ అరవై ఆరు పుస్తకాల వివరణను ఒక యజ్ఞంగా మన ముందుంచుకొని ఈ ప్రయాణాన్ని దిగ్విజయవంతంగా కొనసాగిస్తున్నాం. వాక్యము నేర్చుకోవాలి అన్న ఆసక్తి మనకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశగల ప్రాణమును తృప్తి పరచి తీరుతాడు. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుణ్ణి అడగాలి. అడిగిన వానికి ధారాళముగా దయచేవాడే మన పరలోకపు తండ్రి. అంత గొప్ప తండ్రిని దేవునిగా కలిగిన మనం ఎంతో భాగ్యవంతులం, ఎంతో ధన్యులం. ఇది ఎరుగక ఈ సమాజం ఆయనకు దూరమవుతూ వారి నాశనాన్ని వారే తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే దేవుడు తన చెంతకు చేరాలి అని ఆసక్తి కలిగిన ఎవరైతే ఉంటారో అలాంటి వారి కొరకు ఎందరో భక్తులను మార్గదర్శకులుగా తన గ్రంథంలో వ్రాయించి మన ముందుంచారు. ఆ భక్తుల జీవితాలను మనం పఠించినప్పుడు మనసు పెట్టి వారి వలె దేవుని ఎదుట మనం ఎలా గొప్పవారుగా మనలను మనము మలుచుకోగలమో అన్నదానికి సమాధానం దొరుకుతుంది. దేవునికి ఇష్టలుగా ఉన్నప్పుడే మన ఆత్మీయ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అలా ఇష్టలుగా బ్రతకాలి అని అంటే మనకంటే ముందు చరిత్రలో ఎవరెవరైతే ఆయనను ఆనందపరిచి ఆయనను సంతోషపెట్టి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారో అలాంటి వారిని మనం ఎప్పుడూ కూడా మన ముందుంచుకొని వారిని గమనిస్తూ ఉండాలి. ప్రత్యేకించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న లేదా ఈరోజు నుండి మనం మాట్లాడుకోబోతున్న దానియేలు గారు, బైబిల్లో ఆయనకున్నటువంటి బిరుదు ఆయన దేవునికి బహుప్రియుడు అని ఉంటుంది బైబిల్లో. దానియేలు గారు ఎవరు? దేవునికి బహుప్రియుడు.
నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను, లేదా ఈయనే నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని క్రొత్త నిబంధనలో మనం యేసు ప్రభు గురించి చూస్తే, పాత నిబంధనలో దానియేలు గారికి పదే పదే ఈ కితాబు దేవుడిస్తూ ఉంటాడు, నీవు బహుప్రియుడవు అంటే దేవునికి ప్రియమైన కుమారుడిగా దానియేలు గారు పాత నిబంధనలో కనబడతారు. అలాంటి గొప్ప వ్యక్తి గురించి మనం ఆలోచించగలిగే అవకాశం మనకు ఆయుష్ ఉన్నప్పుడే మనకు రావడం నిజంగా ఇది కూడా ఒక గొప్ప ధన్యత అని మనము గమనించి తీరాలి. కానీ ఒక గ్రంథం మనకు అర్థం కావాలి అని అంటే ఒక అరగంట గంటలో పూర్తయ్యేటువంటి పని కాదు అది. ఎన్నో విషయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోణాలు ఆ గ్రంథాన్ని మనము తట్టి తట్టి పట్టి పట్టి పరిశీలించి సత్యమన్నది బహు లోతుగాను దూరముగాను ఉన్నది అన్న సంగతిని మనసులో పెట్టుకొని మనం చదివినప్పుడే ఆ గ్రంథములో ఉన్న వాస్తవాలు, సత్యాలు మనకు అర్థమవుతాయి. ఇక జాగ్రత్తగా ఈ గ్రంథం దగ్గరికి వస్తే, క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథం ఎలాంటిదో పాత నిబంధనలో దానియేలు గ్రంథం అలాంటిది. అందుకే దానియేలు గ్రంథాన్ని ఎక్కువగా క్రైస్తవ సమాజంలో పాత నిబంధన లేదా పాత నిబంధనపు ప్రకటన గ్రంథం అని పిలుస్తారు. పాత నిబంధనపు ప్రకటన గ్రంథం అని దీన్ని పిలుస్తూ ఉంటారు. దానియేలు గ్రంథానికి ఉన్న ఒక అద్భుతమైన ప్రత్యేకత ఇది. మనం ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, ఆ మధ్య కాలంలో ఒక సర్వే పెట్టి మీరు పాత నిబంధనలో ఎక్కువగా ఏ పుస్తకం చదువుతారో అని ఒక సర్వే పెట్టినప్పుడు ఎక్కువగా దానియేలు గ్రంథానికి ఓట్లు వచ్చాయి. పాత నిబంధనలో ఉన్న అన్ని పుస్తకాలలో మీరు ఎక్కువగా ఏ గ్రంథాన్ని చదువుతారో అని క్రైస్తవులను ప్రశ్నించినప్పుడు దానికి సమాధానంగా ఇచ్చినటువంటి సమాధానాల్లో ఎక్కువ శాతం దానియేలు గ్రంథానికి కోట్లు పడ్డాయి. అంటే దానియేలు గ్రంథం అంటే అంత ఆసక్తి ప్రజలకు. అలాంటి దానియేలు గ్రంథాన్నే ఈరోజు మనం చదువుకుంటున్నాం. ఇది మొదటి సెషన్. మనకు పన్నెండు అధ్యాయాలు కలిగినటువంటి పుస్తకాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తూ మనం ముందుకెళ్ళిపోవడానికి ఈ మొదటి ఘట్టానికి మనం చేరుకోగలిగాం. ఒక చిన్న పరిచయాన్ని మాత్రం నెమ్మదిగా ఈ దానియేలు గ్రంథం కొరకు మనం తీసుకుందాం, జాగ్రత్తగా లోపలికి ప్రవేశించి. దానియేలు గ్రంథంలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, దానియేలు గ్రంథంలో మనం ఏం చదువుకుంటాం, దానియేలు గ్రంథాన్ని దేవుడు ఎందుకు రాయించాడు, దానియేలు గ్రంథాన్ని వ్రాయించడానికి దేవుని ఉద్దేశం ఏంటి, ఈ దానియేలు గ్రంథంలో దేవుడు ప్రపంచ ప్రజలకు ఏమి నేర్పించాలనుకుంటున్నాడు? కేవలం ప్రపంచ ప్రజలకే కాదు, తన పిల్లలుగా తనకు దగ్గరుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరికి ఆయన నేర్పించాలనుకుంటున్నటువంటి పాఠాలేంటి? ఈ ప్రశ్నలతో మనం గ్రంథాన్ని మొదలు పెట్టగలిగితే ఈ పన్నెండు అధ్యాయాలలో మనకు దానియేలు గ్రంథంలో ముఖ్యంగా నాలుగు విషయాలు బయటపడతాయి. నాలుగు విషయాలు బయటపడతాయి. ఈ గ్రంథాన్ని మనం ఒక్కొక్క అధ్యాయాన్ని చదువుతూ ముందుకెళ్ళినప్పుడు ఇప్పుడు నేను మీకు మొదట్లోనే చెప్పబోయే ఈ నాలుగు విషయాలే మన కళ్ళకు కనబడుతూ ఉంటాయి. ఆ నాలుగు విషయాలేంటో నేను మొదటి రోజే మొదటి సెషన్లోనే మీకు చెప్పేస్తే నేనేం చెబుతున్నా కూడా మీరు ఆ యాంగిల్లో ఆ మాటలు ఆలోచిస్తూ ఉంటారు. అందులో మొదటిది, దానియేలు గ్రంథం అనగానే ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, దేవుడు చెప్పాలనుకున్న మొదటి విషయమే ఆయన సార్వభౌమాధికారి, సర్వాధికారి. దేవుడు సార్వభౌముడు. ప్రపంచంలో ఎన్ని దేశాలున్నా, ఎన్ని రాజ్యాలున్నా, ఎంతమంది పరిపాలకులున్నా, ప్రపంచాన్ని గడగడలాడించే అధినేతలున్నా, ప్రపంచ ప్రజలు తెలుసుకోవాల్సిందే, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడే నిరంతర సర్వాధికారి. సమస్తం ఎప్పటికీ ఆయన గుప్పిట్లోనే ఉంటుంది. కళ్ళ ముందు కనిపించే ఒక అధినేతను చూసి, కళ్ళ ముందు కనిపించే ఒక పరిపాలకుణ్ణి చూసి ప్రజలు ఈయనే మా దేవుడని గాని, మేము భయపడవాలన్నా లేకపోతే తలదించాలన్నా ఈయనకు మాత్రమే ఆ అర్హత ఉందని కానీ, ఒకనాడు ఆనాటి ప్రజలు దానియేలు గ్రంథం రాసేటప్పటికి ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, ఈ భూమి ఉన్నంత వరకు, మానవ మనుగడ ఉన్నంత వరకు ఉండే ఏ మనిషి అయినా కానీ ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, మన కళ్ళ ముందు మనుషులెవరు కూడా సర్వాధికారము కలిగిన వారు కాదు, మట్టి మనుషులు. సమస్తము పరలోకపు మహాదేవుడు తన గుప్పిట్లో పెట్టుకుని నడిపిస్తున్న వైనం దానియేలు గ్రంథంలో అద్భుతంగా కనపడుతుంది. ఇది మొదటి విషయం. అవుట్లైన్ ఇస్తున్న మీకు. అండ్ నెంబర్ టూ, రెండు, ఆ సర్వాధికారి కింద మనిషి అన్నవాడు ఎప్పుడు చేతులు కట్టుకొని బ్రతకాలి. ఒకనాడు ఐగుప్తు రాజైన ఫరో అతని మాట విని నేను మిమ్మల్ని బయటికి పంప పంపుటకు యెహోవా ఎవడు అన్నాడు. పొగరుబట్టిన మాట.
ఆ పొగరు మనిషికి మనిషికి మంచిది కాదు. ఈ దానియేలు గ్రంథం చదివేటప్పుడు దేవుడు ఎవరికి బహుమానం ఇస్తాడు, దేవుడు ఎవరిపై చల్లని చూపు చూపుతాడు, దేవుడు తన రక్షణ కవచాన్ని ఎవరి చుట్టూ వేస్తాడు, దేవుడు తన కంచుకోటను ఎవరి చుట్టూ ఏర్పాటు చేస్తాడు, దేవుడు తన భద్రతను ఎవరి మీద ఉంచుతాడు? ఆ ప్రశ్నలకు జవాబే తన పట్ల అమితమైన రాజీ లేని విధేయత చూపిన వారికి. మ్యాన్స్ ఒబీడియన్స్. విధేయులే విజయులవుతారు. ఇది రెండవది. మొదటిది దేవుడు సార్వభౌముడు. రెండు, విధేయునికి ఎప్పుడు విజయం వరిస్తుంది, ఎప్పుడు విజయం వరిస్తుంది. విధేయుడు అంటే అన్ని బాగున్నప్పుడు విధేయత చూపడం కాదు, పరిస్థితులు ప్రతికూలమైన ఆయనకు విధేయత చూపాలి. అలా చూపితే ఆయన తన స్పందన ఎలా ఉంటుందో ఈ ప్రజలకు తెలియచేయాలంటే, తెలుసుకోవడానికి ఆ ప్రజలు చదవలసిన పుస్తకమే దానియేలు గ్రంథం. ఇది రెండవది. మూడు మూడు ఈ చరిత్రలో ఈ ప్రపంచం ఎన్నో రాజ్యాలను చూసింది, ఎన్నో పాలనలకు సాక్షిగా నిలబడింది. కానీ ఏ రాజ్యాన్ని చూసినా చరిత్రలో, ఏ పాలనను చూసినా ఈ రాజ్య పరిపాలనలన్నీ కూడా ఒక్కసారి ఒక మెరుపు మెరిసినట్టుగా మెరిశాయి. కానీ తర్వాత చరిత్రలో కనుమరుగైపోయి ఈరోజు చరిత్రలో మాత్రమే కనబడుతున్నాయి, కానీ కళ్ళ ఎదుట కనిపించని పరిస్థితి. ఈరోజు మన కళ్ళ ముందు కనిపించే ఏ ప్రభుత్వమైనా, ఏ పార్టీ అయినా, ఏ పాలకుడైనా, ఏ దేశమైనా ఒక అగ్రరాజ్యంగా, ఆధిపత్యం విషయంలో పోటీ లేని పార్టీగా ఈరోజు మన కళ్ళ ముందు ఏది కనబడినా అది తాత్కాలికమే అన్న విషయం మనతో పాటు ఈ ప్రపంచ రాజ్యాలు కూడా గుర్తుంచుకోవాలి. నేను మాట్లాడుతున్నది భూలోక రాజ్యాల గురించి, భూలోక ప్రభుత్వాల గురించి. ఈ భూలోక రాజ్యాలన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అద్భుతమైన వాస్తవమే, ఈరోజు మీకున్న అధికారం, ఈరోజు మీకున్న ఆధిపత్యం, ఈరోజు మీరు అనుభవిస్తున్నటువంటి ఈ అధికార ఆనందం ఎప్పుడు తాత్కాలికమే అని చెప్పేదే దానియేలు గ్రంథం, అని చెప్పేదే దానియేలు గ్రంథం. భూలోక రాజ్యాలు ఏవైనా అవి కేవలము తాత్కాలికం మాత్రమే. ఇది మూడో విషయం. మనము దానియేలు గ్రంథం చదివేటప్పుడు మన కంటికి కనిపించే మరొక విషయమే ఇది. దేవుడు సార్వభౌముడు. ఆ సార్వభౌముడికి మనిషి విధేయుడైనప్పుడు వద్దన్న విజయం వస్తుంది. మూడు, రాజ్యం ఏదైనా అది తాత్కాలికమైనదే, అశాశ్వతమైనదే. ఇక చివరిగా నాలుగు, భూలోక రాజ్యాలు అశాశ్వతమన్నప్పుడు ఏ రాజ్యము శాశ్వతమని అర్థమైపోతుంది మనకు? అది దేవుని రాజ్యం, అది దేవుని రాజ్యం. ఆ పరలోకపు దేవుడు భూమి మీద తాను ఒక రాజ్యాన్ని స్థాపించాలనుకున్నాడు. దానియేలు గ్రంథం రాసేటప్పటికీ అది భవిష్యత్తు. దానియేలు గ్రంథం రాసేటప్పటికీ ఆ కాలానికి అది భవిష్యత్తు. భవిష్యత్తులో తాను భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించాలనుకున్నాడు. దాని లక్షణమే చాలా గట్టిగా బలంగా నొక్కి చెప్పాడు ఈ గ్రంథంలో. అది అంతము లేనిది, అది శాశ్వతమైనది. ఆ దేవుని రాజ్యం ఎవరి చేతుల్లో అయితే ఉన్నదో, ఆ ప్రభుత్వం ఎవరి చేతులకైతే ఇవ్వబడినదో, ఆయనే శాశ్వత కాలం తన ప్రజలను పరిపాలించు రాజాదిరాజు అని చెప్పేదే దానియేలు గ్రంథం. మొదటి అధ్యాయము నుండి పన్నెండవ అధ్యాయం వరకు ఈ పన్నెండు అధ్యాయాలు ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి చెప్పే ముఖ్యమైన నాలుగు విషయాలు ఇవి. ఎవరికి అవసరం ఇవి? అందరికీ అవసరం ఇవి, అందరికీ. ఈ నాలుగు విషయాలు తెలిసినప్పుడు మనిషి తానెక్కడుండాలో ఎక్కడ ఉండకూడదు, దేనికి ఓటు వేయాలో దేనికి ఓటు వేయకూడదు, ఏ జెండా కిందికి రావాలో ఏ జెండా కింద ఉండకూడదు, ఏ పార్టీలో ఉంటే తనకు భవిష్యత్తు ఉంటుందో, ఏ పార్టీలో ఉంటే నాశనాన్ని కొని తెచ్చుకుంటాడు అని తన భవిష్యత్తును గురించి మనిషి ఆలోచనలు చేసి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడానికి దారి చూపే గ్రంథమే దానియేలు గ్రంథం. దానియేలు గ్రంథం. ఇలాంటి ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు ఈ గ్రంథాన్ని మనము ఒక్కొక్క అధ్యాయాన్ని మనం చదువుతూ ముందుకెళ్ళినప్పుడు అలా మన ముందు కనబడుతూ వస్తూ ఉంటాయి. A simple outline of the book of Daniel. పోతే దానియేలు గ్రంథాన్ని ఒక్కసారి మీరు తెరిచి చూసినప్పుడు మీకు అధ్యాయాలేమో పన్నెండు కనబడతాయి. కానీ ఆ పన్నెండు అధ్యాయాలు కలిగిన పుస్తకాన్ని ఇప్పుడు నేను చెప్పిన నాలుగు విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు విషయాలు నేర్చుకోవడానికి ఈ పుస్తకాన్ని నేను రెండు భాగాలుగా విడగొడుతున్నాను. Two parts. Main focus ఎన్నిటిపైన ఉంటాయి మనకు? నాలుగు. ఆ నాలుగేంటో చెప్పాను. ఈ నాలుగు విషయాలు నేర్చుకోవడానికి మన ముందు ఎన్ని అధ్యాయాలు కనబడుతున్నాయి పుస్తకములో? పన్నెండు. ఆ నాలుగు విషయాలు నేర్చుకోవడానికి మన కళ్ళ ముందు కనిపించే పన్నెండు అధ్యాయాలను మళ్ళీ రెండు భాగాలుగా విడగొడుతున్నాను. అందులో మొదటిది మొదటి అధ్యాయము నుండి ఆరవ అధ్యాయం వరకు, రెండవ భాగం ఏడవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం వరకు. మొదటి ఆరు అధ్యాయాలకు ఏడు నుంచి పన్నెండు అధ్యాయాలకు ఉన్న తేడా మనం ఒకవేళ ఆలోచించగలిగితే, మొదటి ఆరు అధ్యాయాలు చరిత్రను తెలుపుతాయి. అందుకే దీన్ని చారిత్రక భాగము అని రాసుకోండి. మొదటి ఆరు అధ్యాయాలకు ఒక ఒక పేరు పెట్టుకుంటున్నాం మనం, ఏమని? హిస్టారికల్ పార్ట్, చారిత్రక చారిత్రక భాగము. ఏడు నుంచి పన్నెండు అధ్యాయాలను సెకండ్ పోర్షన్గా, సెకండ్ పార్ట్గా మనం ముందు పెట్టుకొని దాన్ని ప్రవచన భాగము అని మీరు రాసుకోవాలి. చెప్పండి, మొదటి ఆరు అధ్యాయాలు చారిత్రక భాగము. అందులో కూడా స్వప్నాలు ఉన్నాయి, అందులో కూడా దర్శనాలు ఉన్నాయి, అవన్నీ తర్వాత సంగతి. దాని historical part of the book of Daniel. ఏడు నుంచి పన్నెండు అధ్యాయాలను ప్రవచన భాగంగా మనం దాన్ని డీల్ చేయబోతున్నాం. మన ముందు ఆరు రోజులు, పన్నెండు అధ్యాయాలు, రోజుకు మూడు సెషన్లు, ఆరు ఇంటూ మూడు అంటే పద్దెనిమిది. ప్లాన్ చేస్తున్నాను. ఆరవ రోజు నాకు తెలిసి మధ్యాహ్నం వరకే, అంటే ఒక రెండు గంటలు. ఒక్కొక్క సెషన్లో ఒక గంట అని లెక్కేసుకున్నా ఈ లెక్కన మన ముందు పదిహేడు గంటలు ఉన్నాయి. ఆరో రోజు మూడు సెషన్లు కాకుండా రెండు సెషన్లే నేను మాట్లాడితే, ఆరవ రోజు నైట్ మీటింగ్ లేదు మనకు, అంటే పదిహేడు గంటలు.
ఇప్పటి నుంచి పుస్తకం ఒకటి, అధ్యాయాలు పన్నెండు, భాగాలు రెండు, విషయాలు నాలుగు, రోజులు ఆరు, గంటలు పదిహేడు. బెల్ రింగ్ అయింది, బండి స్టార్ట్ అయింది. మధ్యాహ్నం స్టార్ట్ చేస్తాను, లంచ్కి వెళ్ళండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఆసక్తితో కూర్చున్న మీ పిల్లలను బట్టి ఆనందిస్తూ, మీ మాటల కొరకు ఎదురు చూస్తున్న ప్రాణాలను మీకు అప్పగిస్తూ, మంటి వారమైన మేము మహాజ్ఞానాన్ని ఆలోచించడానికి ఏమాత్రపు వారం, కానీ మీ మీదున్న విశ్వాసం మాకది. మీరిచ్చిన వాగ్దానాల మీద ఉన్నటువంటి విశ్వాసం ఉంది మాకు. ఆ విశ్వాసముతో మీ పాదాల చెంత ఈ ప్రయత్నాన్ని పెట్టి ముందుకెళ్ళవచ్చుండగా నడిపించమని, కేవలం మీరు మాత్రమే మహిమ పొందమని, మా జీవితాలకు అవసరమైన ప్రతి ఆలోచనను కూడా పరిపూర్ణంగా మాకు అనుగ్రహించమని వేడుకొనొచ్చు. తొలి దినానికి నడిపించి ఈ రీతిగా మీరు నడిపిస్తున్నందుకు ఆనందిస్తూ మీ పాదాల చెంత మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు ప్రభు వారి అత్యంత పవిత్రమైన నామములో వినయముతో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.